KTV RK News స్వాగతం. నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజాస్వామ్య సంరక్షణ--రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ పోరంకి వెంకటేశ్వరరావు అధ్యక్షతన తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు doctor T K Visweswara Reddy, Nidadavolu town Congress president Medavarapu Bhadram ద్వారా పిసిసి సెక్రటరీ మురళి సంయుక్త ఆధ్వర్యంలో నిడదవోలు టౌను నిడదవోలు ఫ్లైఓవర్ దగ్గర గణేష్ కాంప్లెక్స్ నుండి నిడదవోలు పట్టణ కాంగ్రెస్ కార్యాలయం వరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ర్యాలీగా బయలుదేరి కరపత్రాలు పంపిణీ చేసి ప్రజాస్వామ్య సంరక్షణ రాజ్యాంగం పరిరక్షణ ఉద్యమం ర్యాలీ చేశారు. అనంతరం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టిస్తూ హిందూ రాజ్యాంగాన్ని అమలు చేయాలని ప్రయత్నం చేస్తుందని, భారతదేశంలో ఉన్న మైనారిటీలైన ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మైనారిటీ వర్గాలు సంరక్షణ లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారని, దానికి అడ్డుకునే భాగంలో ఇటువంటి కాంగ్రెస్ పార్టీని నినాదంతో ప్రతి ఇంటికి కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి తీర్మానాలను కరపత్రాల రూపంలో ముద్రించి పంపిణీ చేయడం జరుగుతుందని ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నామని అన్నారు. ప్రజాస్వామ్యం సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమంలో కదం తొక్కిన నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ భారీ జనసందోహంతో నిడదవోలు నియోజకవర్గంలో పురవీధుల గుండా కరపత్రాలు పంపిణీ చేస్తూ పాదయాత్ర చేస్తూ ర్యాలీగా బయలుదేరిన నిడదవోలు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు, నాయకులు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే రాజ్యాంగాన్ని రక్షించాలని అనే సంకల్పంతో నిడదవోలు గర్జించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడి నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు పార్టీ శ్రేణులు ఈ సందర్భంగా జాతిపిత మహాత్మా గాంధీ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు నివాళులు అర్పించి ఇచ్చారు. ప్రజాస్వామ్య సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమం ర్యాలీలో పీసీసీ ప్రెసిడెంట్ మార్టిన్ లూథర్, జిల్లా ప్రసార కమిటీ చైర్మన్ డాక్టర్ వడియార్, జిల్లా అధికార ప్రతినిధి అడుసుమిల్లి రమేష్, జిల్లా మహిళా అధ్యక్షురాలు మోతా శారద, రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం కోఆర్డినేటర్ తోడల కొండరాజు, రాజానగరం నియోజకవర్గం కోఆర్డినేటర్ డాక్టర్ శ్రీనివాస్ వడియార, జిల్లా ఐసీసీ అధ్యక్షులు జెటి రామారావు, కిసాన్ విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు కాకర్ల హరిబాబు, జిల్లా బీసీసీఎల్ జిల్లా సోషల్ మీడియా చైర్మన్ కడియం మండలం ప్రెసిడెంట్ సత్యనారాయణ రాజు, నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గంలోని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు పట్టణంలో ప్రజాస్వామ్య రక్షణ రాజ్యాంగ పరిరక్షణ ర్యాలీ మన యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జి కాలికి వెంకటేశ్వరరావు గారు, అలాగే సిటీ ప్రెసిడెంట్ భద్రధర్ గారు, అలాగే పిసిసి సెక్రటరీ మురళీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి పిసిసి వైస్ ప్రెసిడెంట్ మార్టిన్ గారు, అలాగే ప్రచార కమిటీ వడయార్ గారు, అలాగే రూరల్ కోఆర్డినేటర్ గారు, అలాగే రాజానగరం కోఆర్డినేటర్ గారు, ఏఐసిసి ప్రెసిడెంట్ గారు, అలాగే జిల్లా మహిళా అధ్యక్షురాలు గారు, బీసీసీఎల్ ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు అందరూ కూడా అనేక మంది వేళ ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. మనం చూస్తున్నాం, ఈ బీజేపీ ప్రభుత్వం వారు ఈ రాజ్యాంగానికి తూట్లు పొడిచి హిందూ రాజ్యాంగం తీసుకురావాలని చెప్పి ఒక కుటిల ప్రయత్నం మన భారతదేశంలో జరుగుతుంది. దానిలో భాగంగానే అమిత్ షా గారు పార్లమెంట్లో అంబేద్కర్ గారిని దూషించారు. అంతేకాకుండా మరి దేశవ్యాప్తంగా హిందువులకి, ముస్లింస్కి, క్రిస్టియన్స్కి వాళ్ళ యొక్క గ్రూప్స్ ఫారం చేసి వాళ్ళకి తగులు పెట్టే విధంగా ఈ రాజ్యాంగాన్ని కూడా సవరణ చేయాలని చెప్పి ఒక కుటిల ప్రయత్నం అయితే బీజేపీ పార్టీ వారు చేస్తున్నారు. మరి దాన్ని వ్యతిరేకిస్తూ మరి ఏఐసిసి అహ్మదాబాద్ లో జరిగినటువంటి మీటింగ్ లో ఏడు తీర్మానాలు చేయడం జరిగింది. ఏ ఏడు తీర్మానాల్లో కూడా ఇంటింటికి కాంగ్రెస్ అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలోనూ కూడా ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ ఏంటంటే సామాజిక బాధ్యత. మరి ఈవేళ బీజేపీ వాళ్ళు వచ్చిన తర్వాత సామాజిక బాధ్యత అనేది కరువైపోయింది, ఎవరికి కూడా రక్షణ అనేది లేదు. అలాగే కార్మికులు, మన శ్రమజీవులు, కార్మికులు ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఇండస్ట్రీస్ కానీ ప్రభుత్వ సంస్థలు కానీ అన్నీ కూడా ప్రైవేటు పరం చేసి రిజర్వేషన్ లేకుండా చేస్తున్నారు. కార్మికులకి సరైనటువంటి రిజర్వేషన్స్ కానీ వాళ్ళకి సరైన వాళ్ళకి జీతభత్యాలు కానీ లేవు. అలాగే భారతదేశంలో మత విశ్వాసాలను రెచ్చగొట్టి మరి క్రిస్టియన్స్ కి అలాగే ముస్లిమ్స్ కి భారతదేశంలో స్థానం లేకుండా చేసి మరి ముస్లిమ్స్ ఏమో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ పంపాలని, అలాగే క్రిస్టియన్స్ యూరోప్ కంట్రీస్ పంపాలని ఒక కుటిల ప్రయత్నం జరుగుతుంది. అలాగే నాలుగు మహిళలు మన భారతదేశంలో కాదు ప్రపంచం మొత్తం మీద మహిళలు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు. కానీ మహిళలకి సరైన రిజర్వేషన్ లేవు. కాంగ్రెస్ పార్టీ వస్తే మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు మరి ఏఐసిసి మీటింగ్ లో చెప్పడం జరిగింది. అలాగే వ్యవసాయదారులకు గిట్టుబాటు ధర లేదు. ఈవేళ వ్యవసాయదారులు ఎవరు కూడా వ్యవసాయం చేసే పరిస్థితులు లేరు. వ్యవసాయదారులందరికీ కూడా గిట్టుబాటు ధర కల్పించాలని, వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని ఒక తీర్మానం. ఇంకా ఆ రోజు ఏంటంటే కుంగిపోతున్న ఆర్థిక వ్యవస్థ. ఈవేళ మన భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుంగిపోయింది. నరేంద్ర మోడీ గారు ఎవరికీ చెప్పట్లేదు. రెండు లక్షల ముప్పై ఏడు వేల కోట్లు ఇరవై రెండు వందల ముప్పై ఏడు లక్షల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ గారు అప్పు చేశారు. జగన్ గారు పది లక్షలు చేశారని చెప్పి అప్పు చేశారని చెప్పి హడావుడి చేశారు. మరి నరేంద్ర మోడీ గారు ఇవాళ భారతదేశంలో చేసిన అప్పు రెండు వందల ముప్పై ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ఆయన మొత్తం భారతదేశ సంపద అంతా కూడా ఆదానికి, ముఖేష్ అంబానీకి దోచేస్తున్నారు. ప్రతిదీ కూడా అలాగే తక్కువ రేట్లకి ఆ మన సంస్థలన్నీ కూడా ఇచ్చేయడం జరుగుతుంది. మరి అలాగే ఏడో పాయింట్ ఏంటంటే మన విదేశ విదేశాంగ విధానం. మరి వేళ భారతదేశం మీద పక్క నుంచి చైనా పక్క నుంచి పాకిస్తాన్ తలెత్తే పరిస్థితి లేదు. నరేంద్ర మోడీ గారి దగ్గర దగ్గర అరవై డెబ్బై దేశాలు తిరిగాడు, అందరితో నాకు ఉత్సాహంగా అన్నారు. ఆ ట్రంప్ నా స్నేహితుడు స్నేహితుడు ట్రంప్ గారే జగన్ మన నరేంద్ర మోడీ గారు ఎత్తుగా చేయట్లేదు. ఇవాళ భారతీయులు అతని సంఖ్యలు వేసి రోడ్డు మీద లాక్కుని పడుతున్నారు. అంత దౌర్భాగ్యం పిచ్చి భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులకు ఎప్పుడు కూడా రాలేదు. ఇవాళ నరేంద్ర మోడీ వల్ల ట్రంప్ నా స్నేహితుడు స్నేహితుడు అని చెప్పి వాడి కాళ్ళ దగ్గర